Hi friends, welcome to Lalitha channel. Egg keema curry అండి. నేను ముందుగా వీడియో తీయడం మర్చిపోయిన. ఎగ్స్ ఉడకబెట్టేసానండి. అవి వలిచేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడగ్గానే ఈ ఎగ్స్ స్లోగా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఒక బౌల్లో తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Next two tablespoon salt వేసుకొని ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్నామండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ బేగా ఫ్రై అయిపోతాయి. మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మూడు ఎల్లుల్లిపాయలు వేసుకొని చితగొట్టేసుకొని రెండు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ కైమా అండి. ఈ హాఫ్ కేజీ కైమా ఏమో వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామండి. ఈ కైమాలో వాటర్ పోయినంత వరకు అలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేశానండి. ఈ వాటర్ ఇంకిపోయినంత వరకు అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉండి నెక్స్ట్ ఈ కైమా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మళ్ళీ సాల్ట్ చెక్ చేసుకొని నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఎగ్స్ ఈ కైమా కుక్కర్లో పెట్టేశానండి. ఫోర్ విజిల్ వేసాను. ఫోర్ విజిల్ వేసాక ఇగోండి egg keema curry ready. Bye friends.